Hi hello friends, welcome back our channel SK Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్కూల్ టిఫిన్ బాక్సులో పిల్లల కోసంకి టిఫిన్లో ఉంచడానికి Snacks, ఈవినింగ్ Snacks ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించిన ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, నేను ఎక్కువ క్వాంటిటీలో స్టోర్ చేసి ఉంచుతా ఈ మసాలాని, అందు గురించే మీకు ఈ మసాలా చూపిస్తున్నాను. మీరు కూడా చేయండి. నేను ఇక్కడ పెద్ద సైజు ఉన్న, మీడియం సైజు ఉన్న ఆలుగడ్డలను ఉడికించి తీసుకున్న, పిడికెడంతా కొత్తిమీర తీసుకున్నాను, ఒక రెమ్మె కరివేపాకు, 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అందులో ఒక 5-6 వెల్లిపాయలను వేసుకోవాలి. వెల్లిపాయలు ఎక్కువగా ఉంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. వెల్లిపాయలు అయితే నేను ఇక్కడ చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక 10 తీసుకున్నాను. తర్వాత అల్లం ముక్క ఒక చిన్న టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అల్లం ముక్కల ఒక పెద్ద సైజు అల్లం ముక్క తీసుకొని క్లీన్ చేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం మసాలా అయితే నీళ్ళు పోయకుండానే ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం మసాలా అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మసాలా అయితే ప్రిపేర్ చేసిన మసాలాని పక్కన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి ఉంచుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీకు మసాలాకి ఎంత కావాలో అంతే వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగంత పసుపు వేసుకోవాలి, సగం టీ స్పూన్. ఇప్పుడు ఈ ఆయిల్లోనే 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేయడం వల్ల చాలా టేస్ట్గా వస్తున్నాయి. ఏవైతే మనం ఆలుతో Snacks చేస్తామో ఆలుగడ్డతో. ఇప్పుడు మినపప్పు పసుపు వేగిన తర్వాత మనం రుద్ది పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్ట్ని వేసుకొని ఆయిల్లో ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం అయితే కలర్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కిందికి దింపి ఆలుగడ్డలను మొత్తాన్ని మ్యాష్ చేస్తూ వేసుకోవాలి. ఇవి ఫస్ట్ అయినా మ్యాష్ చేసుకొని కూడా ఉంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, మ్యాషర్తో మ్యాష్ చేస్తే ఇంకా సాఫ్ట్గా వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఈ మసాలాను మొత్తాన్ని ఇలాగనే ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేయవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలను ఆలుగడ్డలు మొత్తం మసాలా అంటేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపోయేటంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత కావాలో మీరు అంతే యాడ్ చేయండి.
మిరపకాయల్లో ఉప్పు వాడలేదు, అందు గురించి కొద్దిగా ఎక్కువగానే యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చాట్ మసాలా, అంజూర్ పౌడరు ఏ ఉంటే అవి వేసుకోండి. ఇంకా తర్వాత కొత్తిమీరని కట్ చేసి ఉంచిన కరివేపాకుని చేయితోటి చిన్న ముక్కగా తురుముకొని వేసుకోవాలి. ఈ మసాలాని ఇలా చేసి ఫ్రిడ్జ్లో ఉంచితే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు మనకు కావాలంటే Snacks, ఎన్ని రకాల స్నాక్స్లైనా ఈ ఆలుగడ్డ మసాలాతో చేసుకునవచ్చు. మేమైతే ఇలాగనే చేస్తాము. పరాటా వారు పిల్లల కోసం Snacks ఏవైనా చేయాలంటే ఆలుగడ్డ మసాలాతో ఇంకా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత మసాలా చూడండి, నేను ఒక డబ్బాలో నింపి స్టోర్ చేస్తాను వారం రోజుల కోసం. తొందరగా మార్నింగ్లో అయితే చేయడానికి అవుతుంది. నేను ఇక్కడ నా దగ్గర పిండి అయితే ఫస్ట్ అయితే తడిపి పెట్టి ఉంచింటే ఇక్కడ చూడండి డబ్బాలో స్టోర్ చేసిన మసాలా చూపిస్తున్నాను. ఇప్పుడు చపాతీల పిండిని చపాతీలకి ఎలా తడుపుతామో అలాగనే తడుపుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చపాతీలకి మనం ఎట్లా విడదీస్తామో అలాగనే విడదీసుకొని 4 భాగాలుగా విడదీసి ఉంచిన ఇక్కడ చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చపాతీలకి ఎలా రుద్దుకుంటామో అలాగనే అత్తుకోవాలి. మొత్తం చపాతీ రెడీ అయిన తర్వాత చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ మసాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్రెడ్తో శాండ్విచ్ కూడా చేయవచ్చు ఈ మసాలాని నింపి. ఒకసారి ట్రై చేయండి. నేను అవి కూడా కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఏవైనా Snacks కావాలంటే కమెంట్ చేయండి, మీకోసం వీడియో చేసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మసాలాని మొత్తాన్ని చపాతీకి మొత్తం అంటేలా చూసుకోవాలి. మొత్తం మనం పురంపొలి ఎలా చేస్తామో అలాగనే, కానీ పురంపొలిలో మసాలాలు పెట్టి మొత్తం రోల్ చేస్తాం కదా, ఇక్కడ కాదు. చపాతీ అయిన తర్వాత మొత్తం చపాతీ మొత్తానికి మసాలా అంటించుకోవాలి. తర్వాత ఈ చపాతీ మెల్లగా రోల్ చేసుకోవాలి. ఒక సైడ్ నుంచి రోల్ చేస్తూ పోవాలి. ఇక్కడ చూడండి, రోల్ అయితే మెల్లగానే చేసుకోవాలి, ఎందుకంటే మసాలా బయటికి వస్తుంది. అందు గురించి కొద్దిగా మెల్లగా రోల్ చేసుకోండి. ఇక్కడ చూడండి, రోల్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ రోల్ని కట్ చేసుకోవాలి. మీకు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజులో కట్ చేసుకోండి, మీడియం కావాలంటే మీడియం కట్ చేసుకోండి. ఎలా అయినా కట్ చేసుకునవచ్చు మీకు ఇష్టం ఉన్నట్లు. నేనైతే ఇక్కడ చిన్నగా మీడియంలా కట్ చేసిన, మీకు ఎలా కావాలో అలా కట్ చేసుకోండి. ఈ మసాలాను రెడీ చేసి ఉంచడం వల్ల మనకి చపాతీల పిండి అయితే మనం కూడా ఫ్రిడ్జ్లోనే తడిపి పెడతాం కాబట్టి తొందరగా మార్నింగ్లో తొందర తొందరగా లేచి చేసుకొని పిల్లలకి టిఫిన్ బాక్స్లో ఇవ్వడానికి రెడీ చేసుకునవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కట్ చేసిన తర్వాత ఇలా ఒక ముక్కను తీసుకొని వేలతో మధ్యలో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తడం వల్ల Snacks అయితే చాలా యూనిక్గా అనిపిస్తుంది, చాలా డిఫరెంట్గా పిల్లలు తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. ఇలా కొత్తగా అనిపిస్తే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్ ఫుల్ కూడా చపాతీల పిండి అయితే ఉంది. ఇక్కడ వెజ్ కర్రీ అంటే మనం ఆలుగడ్డతో కర్రీ చేసినాం కాబట్టి ఆలుగడ్డ కర్రీ ఉంటుంది. హెల్త్ ఫుల్ అయితే ఉంది ఈ Snacks పిల్లల కోసంకి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఈ మొత్తం అయితే రెడీ చేసి ఉంచిన చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి ఉంచుకొని అందులో ఆయిల్ పోసుకొని వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది. ఇక్కడ ఒకటొకటి వేసుకొని డీప్ ఫ్రై చేస్తున్నాను. మీకు డీప్ ఫ్రై ఇష్టం లేకుంటే ఒక పెంచు పెట్టి కొద్దిగంత ఆయిల్ వేసుకొని షాలు ఫ్రై కూడా చేసుకునవచ్చు. అలా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ ఎక్కువ శాతం అయితే డీప్ ఫ్రై చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. అందు గురించే నేను ఇక్కడ డీప్ ఫ్రైవి చూపించిన. అలాగున ఒకసారి చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, అటు ఇటు తిప్పుతూ మెల్లమెల్లగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే కలర్ అయితే చేంజ్ అయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని మిగతా వాటిని కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎన్ని స్నాక్స్లు చేసుకున్నామో అన్ని స్నాక్స్లను డీప్ ఫ్రై చేసుకొని, నేను ఇక్కడ 4 చపాతీలతోటే చేసిన, కానీ ఎక్కువ క్వాంటిటీలో వచ్చినాయి. ఇలా చేస్తే ఎక్కువగానే వస్తాయి. ఇంకా చపాతీల రోల్ కూడా చేసి అలా కూడా పిల్లలకి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం అటు ఇటు తిప్పుతూ కలర్ చేంజ్ వచ్చే వరకు వేపుకొని తీసి ప్లేట్లో సర్వ్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి, చాలా మంచి Snacks. ఈ వీడియోలో మీకోసంకి షేర్ చేసిన. మీకు ఈ Snacks పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి, ఒకసారి ట్రై చేయండి. ఇవి మొత్తం అయితే ఒకటైతే తురిచి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మసాలా కూడా చాలా బాగా ఉడికింది. ఫస్ట్ అయితే మనం ఉడికించినవే మొత్తం మసాలాలు తీసుకున్నాం కాబట్టి ఎక్కువ వేనిపే అవసరం లేకుంటుంది. టైం అయితే ఎక్కువ అవసరం లేదు, తొందరలోనే ఈ Snacks ప్రిపేర్ చేసుకునవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను టిఫిన్ బాక్స్లో పిల్లల కోసంకి Snacks రెడీ చేసిన. ఈ Snacks recipe మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారో, మీకు ఎలా కుదురుతుందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.